నాలుగు ఐదో ప్లేసు.
ఐదో ప్లేసా?
మాసారం మూడు, మాసారం సెకండ్ సెకండ్ ఆరు పళ్ళలో.
సెకండ్ ప్లేస్ మాట్లాడండి. ఆరు పళ్ళ? ఆరు పళ్ళు.
నిన్న ఇక్కడ నల్లబండిగూడెం థర్డ్. మళ్ళీ ఎటు వచ్చేసి మాకు లోకల్ పందెం అని పదమూడు క్వింటాల రాయి ఫస్ట్ ప్లేస్, ఆలయ దగ్గర ఫస్ట్ ప్లేస్ అండి.
ఫస్ట్ ప్లేస్
కాంతి కొన్నామండి ఇది.
ఎక్కడండి చిరునామా?
కర్నూ అసలు సంతమాగులూరు కోటిరెడ్డి గారిది, కోటిరెడ్డి అయితే అక్కడికి రాయలసీమ పోయింది.
సంతమాగులూరు కోటిరెడ్డి.
కర్నూలు నుంచి అయ్య దగ్గర నుంచి కొన్నామండి ఇది. రీసెంట్గా కొన్ని ఒక రెండు నెలలు అయింది. దగ్గర దగ్గర గుంటూరు పెదపరిమి వాళ్ళతోటి మోదుగుల రామిరెడ్డితో ఒక నాలుగు పందాలు ఆడింది. మళ్ళీ దీంతో బుడది పెదకూరపాటి బుడదానితో ఒక పందెం ఆడింది. ఇప్పుడు రీసెంట్గా మా జతతో నాలుగు పందాలు ఆడింది, మా మా సొంత జతతో.
సొంత జత నాలుగు పందాలు ఆడారు.
మోదుగుల రామిరెడ్డితోటి గుంటూరు అమ్మడి పందెం ఆడినాం. ఆ రోజు థర్డ్ ప్లేస్ అండి. మోదుగుల రామిరెడ్డి అది నాదే, మోదుగుల రామిరెడ్డి కంపెనీ కూడా నాదే. దాన్ని దీన్ని దీని వల్ల మార్చి రైట్ ఉందని లెఫ్ట్ వేసుకొని ఆడ మూడో ప్లేసు.
ఓకే.
మళ్ళీ అన్నబట్టోరపాలెం సెకండ్ సెకండ్ మళ్ళీ ఇది పొట్లపాడు సెకండ్, ధర్మారం సెకండ్, అదే దుర్గి దుర్గి సెకండ్.
అన్నం పట్టాలి సెకండ్. ధర్మవరం సెకండ్.
అంతవరకు ఆ పొత్తు ఆడినామండి. రెండు చింతలేమో పెదకూరపాడు భార్గవ దాంతో భార్గవ దాంతో ఆడినాం. ఆ రోజు థర్డ్ థర్డ్ ప్లేస్.
థర్డ్ ప్లేస్.
ఇంకా తర్వాత నేను మా ఇది రెండు చింతల భార్గవ దాంతో ఆడినా.
రెండు చి ఎక్కడండి థర్డ్ ప్లేస్? రెండు చింతలు.
తర్వాత నేను దీన్ని కొనుగోలు చే కొనుగోలు చేసి మా సొంత జాతితో ఆడుతాను.
సొంత జత ఆడుతున్నారు.
ఎక్కడ పోయినా మూడో ప్లేసులు ఉంటాను సొంత జాతి.
ఈ జత యొక్క ఈ గిత్త యొక్క చిరునామా ఎక్కడండి?
చిరునామా వచ్చేసి తోటరావులపాడు బారు సీను.